Hello friends, welcome back to our channel me SRIJOSH vlogs. వరలక్ష్మి వ్రతం కోసం నేను రెడీ అండి. మీరు కూడా రెడీనా? రండి చూపిస్తాను. అమ్మవారికి ఇష్టమైనవి కొన్ని తీసుకున్నానండి. చూడండి, అన్నీ మాణిక్యాలని సిద్ధం చేసి పెట్టుకున్నాను. అలాగే జవ్వాదు తీసుకున్నానండి. ఎంత చక్కటి సువాసన వస్తుందో కదా, నాకైతే చాలా ఇష్టం. పచ్చకర్పూరాన్ని తీసుకున్నానండి. పచ్చకర్పూరం విడిగా కా ప్యాకెట్స్లో కాకుండా ఇలా విడిగా తీసుకున్నానండి. పచ్చకర్పూరంతో హారతి తీస్తే చాలా బాగుంటుంది. మన హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇది. ఇది మామూలు కర్పూరం కన్నా ఎక్కువసేపు వెలుగుతుంది కూడా. నాకైతే చాలా ఇష్టం. చిట్టి చిట్టి మాణిక్యాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి మా అత్తమ్మ వాళ్ళ పెళ్ళి వంట అండి. ఇవంటే నాకైతే చాలా ఇష్టం. అందుకే ప్రతి పూజలో వీటిని వాడుతూ ఉంటాను. అలాగే ఈ వెండి గిన్నెలోనే ఒక ఐదు రకాల ధాన్యాన్ని ఉంచి అమ్మవారిని ఉంచుతానండి నేను. అందుకోసమే దీన్ని వాడతాను. అలాగే చిట్టి గాజులు తీసుకున్నానండి. చిట్టి గాజులు నూట ఎనిమిది తీసుకున్నానండి. అమ్మవారికి గ్రీన్ కలర్ అంటేనే ఎక్కువ ఇష్టం కదండి, అందుకే గ్రీన్ కలర్వే తీసుకున్నాను. చిట్టి గాజులు ఇలా విడిగా తీసుకున్నానండి, జపం చేసుకోవడానికి ఉపయోగపడతాయని. మాలలుగా కూడా ఉన్నాయి, కానీ నాకు ఇలా విడిగానే నచ్చాయండి. అలాగే తామర గింజలు తీసుకున్నాను. తామర గింజలు ఒక ఇరవై ఏడు తీసుకున్నానండి.
ఇరవై ఏడు నక్షత్రాలకు గుర్తుగా.
వీటిని కూడా చక్కగా జపం చేసుకోవచ్చని తీసుకున్నానండి. ఇలాగా నా దగ్గర లక్ష్మీ గవ్వలు కూడా ఉన్నాయండి. పోయినసారి వ్రతానికి వాడుకున్నాను. నేను అన్నిటినీ ఒకేసారి తీసుకోలేదండి. ఒక్కో సంవత్సరం ఒక్కోటిగా పెంచుకుంటూ వెళ్ళాలని నా అభిప్రాయం. మీరేమంటారో కామెంట్ చేయండి. టాటడాయిన్ వాయనాలు వచ్చేసాయండి. నేను ఒక ఐదుగురికి వాయనం ఇవ్వాలని ఐదు బ్లౌజ్ పీసులు తీసుకున్నానండి. ఒక త్రీ బ్లౌజ్ పీసెస్ ఇలా వర్క్వి తీసుకున్నానండి. టూ కాటన్వి తీసుకున్నానండి. ఒకటే బ్లౌజ్ పీస్ పెట్టకూడదు, వస్త్రద్వయం ఇవ్వాలని నేను చాగంటి గారి ప్రవచనాల్లో విన్నానండి ఒకసారి. అందుకే ఇలా బ్లౌజ్ పీస్కి తోడుగా ఒక కర్చీఫ్ని యాడ్ చేస్తున్నానండి. కర్చీఫ్ చక్కగా మగవాళ్ళకి పనికొస్తుంది, బ్లౌజ్ పీస్ ఆడవాళ్ళకి పనికొస్తుంది కదండి. ఇక చూడండి, ఇదొక రకమైన బ్లౌజ్ పీస్ డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ బ్లౌజ్ పీసెస్ మొన్న ఆషాఢం ఆఫర్కి త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఒకటి పడిందండి. దీనికి కూడా ఒక కర్చీఫ్ని యాడ్ చేసుకున్నానండి. ఈ గ్రీన్ కలర్ పీస్ నాకు చాలా నచ్చిందండి. దీని డిజైన్ అయితే చాలా బాగుంది కదండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. దీనికి కూడా ఒక కర్చీఫ్ని యాడ్ చేసుకున్నానండి. అలాగే ఇప్పుడు కాటన్ పీస్ చూడండి. అత్తమ్మ కోసమని కాటన్ పీస్ తీసుకున్నానండి. తనకి కాటన్ అంటే చాలా ఇష్టం, సో కాటన్ పీస్ తీసుకున్నానండి. ఇవి నైంటీ రూపీస్ పర్ పీస్ పడిందండి. ఇదొక కాటన్ పీస్ అండి.
అలాగే బ్యాంగిల్స్ చూపిస్తాను చూడండి. చూడండి బ్యాంగిల్స్ బాగున్నాయి కదా. నైంటీ రూపీస్ పర్ డజన్ పడిందండి ఇది. నా ఛానల్ని మొదటిసారి చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి కదండి. డిజైన్ చూడండి, నాకైతే చాలా నచ్చాయండి. వరలక్ష్మి వ్రతం అంటేనే హడావిడి కదండి. షాపింగ్ చేయాలి, హడావిడి హడావిడి ఉంటాం. చూడండి ఇదొక డిజైన్, అలాగే ఇదొక డిజైన్, అలాగే ఇదొక డిజైన్. బాగున్నాయండి. మీకు ఎలా అనిపించాయి డిజైన్స్? ఇదంతా సెట్టింగ్. అలాగే నేను పాత దేవుడండి నాది, నేను అలానే బీరువాలో దాచిపెట్టుకుంటాను. లక్ష్మీ గవ్వలు, అక్షింతలు దేవుడి పూజలో వాడినవి. చూడండి లక్ష్మీ గవ్వలు. ఇవి కూడా లక్ష్మీ గవ్వలు కూడా ఒక ఇరవై ఏడు ఉంటాయండి. వాటిని నేను
యాలకులు కూడా ఇరవై ఏడు ఉంటాయండి. ఈ అక్షంతలు, అందులో కాయిన్స్ కూడా ఉంటాయండి. మా వీడియో కనుక నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.